Hi friends, hello, welcome to our channel Vijayawada shopping vlogs. ఈ రోజు మన వీడియో శ్రీ లీలావతి కట్ పీసెస్ నుంచి.
సో అడ్రస్ వచ్చేసి మనకి రథం సెంటర్ అండి, నెమలి బిల్డింగ్ పక్క సందు, రాజా మొబైల్ పక్క రోడ్డు అన్నమాట. పొట్టిస్వామి స్ట్రీట్ అంటారు. ఇలా అండి, ఈ రోడ్ లో నుంచి వస్తే మనకి పొట్టిస్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది లీలావతి కట్ పీసెస్ అండి. సో స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఎక్కి మనకి ఫస్ట్ ఫ్లోర్ లోకి అయితే రావాలి. సో ఈ రోజు ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మేడం.
చంటి గారు, ఇవాళ ఏం కలెక్షన్ అండి?
ఇవాళ లేటెస్ట్ ఐటమ్ అండి, డిజిటల్ ప్రింట్ మీద వచ్చి స్టోన్ బుట్ట అంటారు అంతా మొత్తం వచ్చేవాడికి మీకు ఐటమ్ ఇది.
ఓకే,
ఇది కొత్తది వస్తుంది అన్నమాట ఐటమ్, పాయిల్ ప్రింట్ కాదండి ఇది, మీకు స్టోన్ టైప్ లో వస్తుంది అనమాట. ప్రింట్ కూడా కొత్త ఐటమ్ అనమాట. సిల్వర్ డిజైన్ వచ్చింది మనకి, చాలా బాగుంది.
ఓకే,
చూస్తాను మనకి స్టోన్ వర్క్ లా కనిపిస్తుంది మనకి ఐటమ్ అయితే. గ్యారంటీ ఐటమ్ అనమాట, మనకి పోయేదైతే ఏమి ఉండదు, ఫుల్ గ్యారంటీ.
అవును, ఓకే,
బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది మనకి కూడా, ఫుల్ వర్క్ వస్తుంది అనమాట.
బాగుందండి.
Saree కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి ఇప్పుడు. దీనిలో కలర్స్ కూడా ఇంకా ఉంటాయండి.
ఓకే, కలర్స్ వస్తాయి అయితే.
కలర్స్ ఉంటాయండి ఇంకా.
ఇది పళ్ళు వస్తుంది టాజిల్స్ తో.
ఇది పళ్ళు ఇస్తాడు మేడం.
ఓకే,
బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ వచ్చి మీకు బార్డర్ కూడా చాలా బాగుంటుంది, ఫుల్ వర్క్ ఇస్తాడు మొత్తం మీకు బ్లౌజ్ కూడా.
మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
మొత్తం థ్రెడ్ వర్క్, హ్యాండ్స్ కూడా బార్డర్ ఇస్తాడు మేడం.
ఓకే,
అదే చాలా హైలైట్ అనమాట మనకి, చాలా బాగుంది. చూసారు కదా బ్లౌజ్ అయితే, కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి, మొత్తం సెల్ఫ్ కాంబినేషన్ అనమాట అంతా మీకు క్లాసీ లుక్ ఉంటుంది, చాలా బాగుంది ఐటమ్.
అవును, క్లాస్ గా ఉంటుంది. అవును,
దీనిలో కలర్స్ కూడా ఇంకా చాలా ఉంటాయండి, చూపిస్తున్న కలర్స్ అయితే చూద్దాం.
ఓకే, వీటిలో కలర్స్
అవును మేడం, చాలా బాగున్నాయి కలర్స్ కూడా, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కలర్స్ కూడా, fancy కలర్స్ అన్ని.
బాగుంది. యాష్,
మీకు దీంట్లో అయితే మీకు కలర్స్ వచ్చి 7-8 కలర్స్ వస్తాయి సెట్కి వచ్చి మీకు.
లెమన్ ఎల్లో.
అవును మేడం, స్కై బ్లూ, ఇది వచ్చి పిస్తా గ్రీన్ చూడండి మేడం, చాలా క్లాస్ కలర్స్ ఐటమ్ అయితే చాలా బాగుంది అనమాట.
ఓకే, బాగుంది.
ఇప్పుడు మంచి ట్రెండ్ లో ఉన్న ఐటమ్ అయితే మనకి ఎన్ని ఐటమ్ అయితే వర్క్ బ్లౌజ్ వచ్చే ఐటమ్ అంతా చూసారు కదా.
కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి మనకి 780 స్టిక్కర్ ఉంటుంది, 680 పడుతుంది మనకు వచ్చేసి, 680 పడుతుంది.
680కి వస్తుంది.
చాలా బాగుంది ఐటమ్ చూసారు కదా, కలర్స్ కూడా చాలా సూపర్ గా ఉంటాయి ఐటమ్ అయితే. ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్ కూడా, షాప్ దగ్గర విజిట్ చేస్తే మీకు ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా చూడొచ్చు మీకు.
ఓకే, ఇవేం శారీస్ అండి?
సాఫ్ట్ లెనిన్ మేడం, మనం కంటిన్యూ అమ్ముతున్నాం ఐటమ్ అయితే మనకి ఇంకా డిజైన్స్ లాస్ట్ టైం కూడా కొంచెం మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటమ్ అయితే.
అవును, లాస్ట్ టైం కూడా పెట్టాం కదా.
ఇప్పుడు బాగా అమ్ముతున్నాం రన్నింగ్ ఐటమ్ ఇది, క్లాస్ గా ఉంటుంది ఐటమ్ కూడా.
ఓకే,
మామూలుగా 950 అండి అమ్ముతున్నారు మార్కెట్ అంతా కూడా, మనం కేవలం 560లోనే ఇస్తున్నాం మేడం. ఇది కలంకారీ డిజైన్ 560లోనే ఇస్తున్నాం మేడం.
560. ఓకే, కలంకారీ డిజైన్ అండి.
చాలా బాగున్నాయి, ఇంకా డిజైన్స్ మోడల్స్ చాలా వచ్చాయి వీటిలో అయితే మనకి. ఇప్పుడు ఇదైతే కలంకారీ బార్డర్ వచ్చింది చూసారు కదా, మీకు చాలా బాగుంటుంది.
ఓకే,
రేషం బార్డర్ వస్తుంది వచ్చేటప్పటికి మీకు, కాపర్ బార్డర్ మీద రేషం అంటారు మీకు.
కాపర్ బోర్డర్ వచ్చింది, కాపర్ జరీ.
ఇది వచ్చేటికి గుచ్చుకోదు బ్యాటర్ అయితే మీకు, చాలా స్మూత్ గా ఉంటుంది బార్డర్ కూడా మీకు, చాలా స్మూత్ గా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓకే,
మీకు ఆఫీస్ కట్టుకెళ్ళకి వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి, టీచర్స్ కానీ వాళ్ళకి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, పళ్ళు కూడా డిఫరెంట్ గా వచ్చిందండి.
అవును మేడం, చూపిస్తున్నాను పళ్ళు Saree మొత్తం.
ఇది బ్లౌజ్.
అది బ్లౌజ్ మేడం, ఇది Saree ఓవర్ లుక్ అండి.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు పాట అండి.
పళ్ళు సూపర్ గా ఉంది పళ్ళు.
అవును మేడం, పళ్ళు కూడా చాలా బాగుంది.
పీకాక్ డిజైన్ వచ్చేసింది.
అవునండి, చాలా క్లాస్ గా ఉంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
బ్లౌజ్ కూడా చూపిస్తున్నారు మళ్ళీ ఒకసారి చూడండి.
స్మాల్ డిజైన్ వచ్చింది బ్లౌజ్.
స్మాల్ డిజైన్ కలంకారీ ఇచ్చాడండి, చాలా బాగుంది. హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది.
ఓకే.
Saree ఓవరాల్ గా లుక్ వచ్చాడు. మనం మొత్తం ఒకసారి ఓపెన్ చేద్దాం.
Saree ఇలా ఉంటుందా?
అవును మేడం,
ఇది ఆన్లైన్ లో కూడా మంచి ట్రెండింగ్ లో ఉన్నాయండి ఈ శారీస్, చాలా బాగున్నాయి.
అవునండి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
దీనికి వచ్చే కలర్స్ కూడా చాలా క్లాస్ కలర్స్ వస్తాయి మీకు. ఐటమ్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట ఐటమ్ అయితే మీకు.
అవును.
ఇది చూసారు కదా, ఇంకా డిజైన్స్ కూడా ఇంకా చాలా బాగుంటాయి. ఇంకా చూపిస్తాం మీకు. కలర్ డిజైన్స్ వస్తాయి మీకు, ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి, కలంకారీ డిజైన్స్ వస్తాయి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంది ఐటమ్ మీకు. ఇదైతే గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది.
బాగుందండి ఇది కూడా.
ఫస్ట్ Saree మీకు చాలా క్లాస్ గా ఉంది.
అవును.
దీనిలో ఫ్లవర్ టేస్ట్ కూడా వస్తాయి అనమాట.
ఆహాహా. ఇది కూడా బాగుంది బ్లాక్ the.
పర్టికులర్ గా దాంట్లో కలర్స్ అనేది డిజైన్ అట్లా ఉండదండి. మీకు చూసారు కదా, ఇదైతే ఫ్లవర్ డిజైన్.
అవును, డిజిటల్ ప్రింట్ తో వస్తుంది.
అవును మేడం, చాలా బాగుంది ఐటమ్ అయితే.
బాగుంది ఇది కూడా.
చాలా రెస్పాన్స్ అయితే చాలా బాగుంది మనకి. అందుకే మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మనం బేల్ తెప్పిస్తున్నాం ఐటమ్.
ఓకే, బాగుందండి, డిఫరెంట్ గా ఉంది. మొత్తం డిజిటల్ ప్రింటే వచ్చాయి.
డిజైన్స్ అవును మేడం, కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి అనమాట మనకి.
ఓకే, ఫ్లవర్ డిజైన్ వస్తుంది అట్లాగే అన్ని.
అన్నీ వస్తాయి మేడం. కలంకారీ వస్తాయి, ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి, ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి, అన్నీ ఉంటాయి మీకు ఇట్లో.
ఓకే ఓకే, అది కూడా ట్రెండింగ్ డిజైన్ అండి అది కూడా.
చూస్తున్నారు కదా, అయితే మనకి. అవును మేడం,
లోటస్
లోటస్ మీద డిజైన్స్ వస్తున్నాయి.
ఇలా వస్తుంది.
అవును మేడం,
ఓకే, ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు మేడం.
బాగుందండి. ఓకే, Saree మొత్తం ఇలా ఉంటుంది.
Saree మొత్తం ఇట్లా వస్తుంది మేడం.
560 rupees.
560 rupees madam.
Okay.
చాలా బాగుంది ఐటమ్ అయితే. చూశారు కదా, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, బాగుంది మెటీరియల్ అయితే.
అవును,
కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి, ఒకదాన్ని కూడా సంబంధం లేదు. చూశారు కదా ఐటమ్, మనకి ఎన్ని శారీస్ ఇచ్చాము అన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
అవునండి.
పర్టికులర్ గా పలానా దాంట్లో కలర్స్ అయితే అట్లా ఉండవండి, ఈ మిక్స్ ఐటమ్ అనమాట.
ఓకే,
చాలా బాగుంది ఐటమ్, ఫ్రెష్ అండి. ఈ డ్యామేజ్ గిమేజ్ అట్లాంటి ఏం కాదండి, మిస్ప్రింట్ ఐటమ్ కాదండి, ఫ్రెష్ ఐటమ్ ఇది.
ఏముండదు. ఓకే
పెట్టుబడులకి వాటికి కావాలన్నా కూడా బాగుంటుంది ఐటమ్ మనకి.
ఓకే
చూశారు కదా డిజైన్స్ మనం ఎన్ని చూపించాం, అన్ని అన్ని డిజైన్స్ అన్ని అన్ని మోడల్స్ వచ్చాయి మీకైతే.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ చంటి గారు?
ఈ ఐటమ్ జార్జెట్ ఐటమ్ అండి ఇది.
జార్జెట్ వస్తుంది.
లక్ష పుట్ట సిల్క్ శారీస్ అండి ఈ ఐటమ్ ఇది. మనం కుప్పడంలో అమ్మాము, వాటిలో అమ్మాము, వేరే రకాల్లో కూడా అమ్మాము. ఇది వచ్చేసి ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మనం అమ్మాము అనమాట ఐటమ్, మళ్ళీ తెప్పించాం ఐటమ్ అయితే ఇది.
అవును.
చాలా బాగుంది రెస్పాన్స్ అయితే మనకి ఐటమ్ ఇది. ఇది వచ్చేసి మనకి 1000 రూపీస్ అండి శారీస్.
ఓకే.
ఫ్రెష్ శారీస్ కూడా ఉంటాయి మన దగ్గర ఈ ఐటమ్.
అవును.
దీంట్లో వచ్చి చిన్న చిన్న మిస్టేక్, చిన్న చిన్న డ్యామేజ్ శారీస్ కింద లెక్క అనమాట మనకి ఐటమ్ వచ్చేటప్పటికి ఇది. ఈ చక్క చక్క షాప్ దగ్గరకు వచ్చి చక్కగా చూసుకొని తీసుకోవచ్చు, డ్యామేజ్ ఐటమ్ కాబట్టి మనకి ఇది.
అవునా?
దీనిలో చిన్న చిన్న ఉంటాయి మేడం, చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే, చిన్న చిన్న డ్యామేజ్ వస్తాయండి.
మీకు ఏ శారీస్ అయితే తీసుకోవచ్చు మేడం.
అవును, వస్తే చెక్ చేసుకుని తీసుకోవచ్చు.
చాలా బాగుంది రెస్పాన్స్ అయితే కూడా. మళ్ళీ మళ్ళీ రిపీట్ వచ్చే మనకి ఐటమ్ అయితే ఇది.
ఓకే, Saree చాలా బాగుందండి అసలు.
దీనికైతే రిచ్ పళ్ళు వచ్చింది చూసారు కదా, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. చక్కగా రఫ్ అండ్ వాషబుల్ ఐటమ్ ఇది. జకాట్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి.
ఇది బ్లౌజా?
అవును మేడం, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు,
భలే మెరుస్తుందండి, షైన్ కూడా బాగుంది.
షైనింగ్ కూడా ఉంటుంది. 1 మీటర్ బ్లౌజ్ ఇస్తాడు చక్కగా మనకి ఎవరికైనా సరిపోతుంది బ్లౌజ్ అయితే కూడా మనకి. దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఇవి కూడా బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి మీకు.
బార్డర్ కూడా బాగుందండి, గ్యాప్ బార్డర్ వచ్చింది కదా.
ఇది గ్యాప్ బార్డర్ ఇచ్చాడు. దీంట్లో అన్ని బార్డర్స్ వస్తాయి, టెంపుల్ బార్డర్స్ అన్ని మిక్స్ వస్తాయి అన్నమాట.
అవునా? ఓకే,
ఇది ఓవరాల్ గా Saree లుక్ అయితే ఇట్లా వచ్చింది మనకి ఐటమ్ అయితే మనకి ఇది వచ్చి. దీని ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా చాలా.
బాగుంది. ఎంత పడుతుందండి కాస్ట్?
కేవలం మనం 500 లోనే ఇస్తున్నాం మేడం.
500కి వస్తుందా?
లాస్ట్ వీడియోలో చేసిన మనకి అదే ప్రైస్ కంటిన్యూ చేస్తాం.
అవునవును. ఇప్పుడు దీనిలో అయితే డ్యామేజ్ ఏం కనిపించలే కదా, ఉండొచ్చు అంటారా?
దీంట్లో అయితే ఉండొచ్చు మేడం. Saree అయితే మనం ఒకసారి చెక్ చేద్దాం పోనీ మీకోసం.
ఒకసారి చూడండి, ఊరికే అసలు వాళ్ళకి చూపిస్తే బెటర్ కదా.
అంటే అన్ని ఒకలా ఉండవు మేడం అది.
అవునులే, అసలు దీనిలో ఏమన్నా ఉందో లేదో.
ఓకే ఓకే చూద్దాం మేడం.
నాకైతే ఓపెన్ చేసినప్పుడు ఏం కనిపించలేదు, కానీ వస్తుందండి కంపల్సరీగా డ్యామేజ్ అయితే వస్తుంది.
ఉంటుందండి, మనకు డ్యామేజ్ కింద వచ్చింది కాబట్టి.
అందుకనే మనకి 500కి వస్తుంది.
అవును మేడం, దీనికైతే స్టిక్కర్ ఇచ్చాడు. ఇక్కడ ఎక్కడ చిన్నది ఏమైనా ఉంటే ఉండొచ్చు.
అదే అదే, అసలు ఏమైతే నాకైతే కనిపించలే.
చాలా చిన్నది ఉంది ఇక్కడ, చిన్నది అయితే చాలా చిన్నగా ఉంది మేడం, అసలు కనిపించదు.
చిన్నగా ఉందా? చాలా చిన్నది అసలు, భూతాతం పెట్టి చూడాలి దాన్ని. సో ఈ సారీకి అయితే ఏం లేదులే.
అవును మేడం, ఇలా కలర్స్ డిజైన్స్ చూశారు కదా, ఇంకా చూపిస్తున్నా చూడండి. బండిల్స్ అన్ని ఇట్లా వస్తాయి అనమాట.
ఇవన్నీ బండిల్స్ అవే.
అవును మేడం, ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా జస్ట్ ఒక 4 శారీస్ ఓపెన్ చేద్దాం మీకు కావాలంటే ఐడియా కోసం. జస్ట్ అలా Bundles designs అయితే అట్లా వస్తాయి అనమాట.
Okay.
డిజైన్ ఓవరాల్ గా మిక్స్ వస్తే పర్టికులర్ గా అదే డిజైన్ అట్లా కలర్స్ అయితే ఏది ఉండదండి.
Okay, silver weaving, gold weaving వస్తుంది, కాపర్ కూడా వస్తుంది.
Mix silver gold weaving copper కూడా వస్తాయి మేడం, అన్ని వస్తాయి ఇంట్లో.
ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం, జకాట్ పళ్ళు ఇది.
ఓకే.
Saree మొత్తం కంటిన్యూ డిజైన్ వస్తుంది అనమాట.
ఓకే, Saree బయటే బాగుందండి, ఇంకా దీనిలో కొద్ది లైట్ కనిపిస్తుంది కానీ బయట బాగుంది. Saree మొత్తం ఇలా ఉంటుందండి.
అట్లా వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కూడా పెద్దది ఇస్తున్నాడు, 1 మీటర్ బ్లౌజ్ ఇస్తున్నాడు మీకు.
అవును.
చాలా బాగుంది చూసారు కదా.
అవును,
Saree కూడా పెద్ద శారీస్ వస్తాయి, చక్కగా బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మీకు ఐటమ్ అయితే చాలా.
దీనిలో కూడా ఎక్కడ కనపడలేదు నాకు. అది వచ్చి మీ చేయి దగ్గర ఒకటి ఉంది, చిన్నగానే ఉంది.
అవును మేడం, అలా చిన్న చిన్నవి మరి దారుణంగా అయితే ఉండవు.
అవును అవును.
మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు షాప్ దగ్గరికి. కంపల్సరీ అన్ని ఇలా చిన్న చిన్నవన్నీ ఇవ్వాలన్నా మనకి అవ్వదు, ఉండొచ్చు.
ఉండాలని ఏం లేదులే. అవును, పెద్దవి కూడా ఉంటాయి.
అందుకని మనం వస్తుందని చెప్తాం. చక్కగా ఐటమ్ షాప్ దగ్గరకు.
షాప్కి వచ్చి చూసి తీసుకోవడం బెటర్ అండి ఇలాంటి ఐటమ్.
అవును మేడం, షాప్ దగ్గరికి వస్తే షాప్లో ఐటమ్ ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఏం చూడొచ్చు, చాలా రకాలు దొరకవచ్చు మీకు ఇంకా.
అవును, మనం చూపించేది కొంచెమే, షాప్ లో అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి.
అవును మేడం, ఇలా బండిల్స్ అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ మీకు అట్లా చూపిస్తున్నాను.
అవును, ఇది సిల్వర్ వస్తుంది, ఇదో డిజైన్.
ఇది చూడండి మేడం, ఇంకో డిఫరెంట్ బార్డర్ ఇది కూడా ఒక ఓపెన్ చేద్దాం మీకు.
దీనిలో కూడా ఓపెన్ చేస్తున్నారండి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అన్నమాట. ఇందాక మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది కదా, ఈ జకాడ్ పళ్ళు.
ఇది ఫ్లవర్ బుట్ట వచ్చింది. ఇది కూడా జకాట్ బళ్ళు చూశారు కదా.
ఇది బార్డర్ అయితే డిజైన్ వచ్చింది.
అవును మేడం, ఇది కూడా బ్లౌజ్ వచ్చేస్తుంది జకాడ్.
ఓకే, ఇది బ్లౌజ్.
ఆల్ ఓవర్ Saree వచ్చి మనకి ఇట్లా వస్తుంది.
ఓకే,
ఇంకా దీనికైతే డ్యామేజ్ మనకి ఇక్కడ కనిపించింది చూసారా, బార్డర్ మీద ఉంది
ఇక్కడ కనిపిస్తుంది చూడండి. అవును,
అలా.
అది డ్యామేజ్.
అవును మేడం, అట్లా రావచ్చు మేడం.
ఓకే,
కలర్స్ అయితే చూసారు కదా, ఓవరాల్ గా మనకి designs, colours designs silver, copper, gold అన్ని వస్తాయి మనకి ఇప్పుడు చూసిన దాంట్లో మనకి.
ఇవన్నీ colours. ఓ, ఇది సిల్వర్ వచ్చింది, బాగుంది ఇది.
అవును మేడం, ఇది copper design, gold design అన్ని వస్తాయి.
okay, గోల్డ్.
గ్యాప్ బార్డర్స్, బార్డర్స్ కూడా మారుతాయి, అన్ని ఒకటే కాదు మీకు, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
అవును, బార్డర్స్ కూడా చేంజ్ వస్తున్నాయి. ఓకే ఓకే, ఏదైనా 500 రూపీస్.
ఏదైనా 500 మేడం.
ఓకే,
కొరియర్ ప్యాకింగ్ అయితే ఇది చక్కగా మనకి అవకాశం ఉంటే పండగ టైం కాబట్టి చేస్తాం, కానీ 2 రోజులు 3 రోజులు అవకాశాన్ని బట్టి చూసి చేస్తాం.
చేస్తారు కానీ అది 1000 పైన తీసుకోవాలి.
1000 పైన ఇవి అయితే 2 శారీస్ కంపల్సరీ తీసుకోవాలి, 2 శారీస్ కంపల్సరీ.
2 శారీస్ అయితే కొరియర్ చేస్తారు.
అవును మేడం, మన వీడియోలో చూసిన ఏ ఐటమ్ అయినా తీసుకోవచ్చు, ఇదేదైనా ఏం లేదు, ఏదైనా తీసుకోవచ్చు మినిమం.
ఇదనే కాదు, ఏ Saree అయినా తీసుకోవచ్చు 1000 పైన.
అవును మేడం,
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్ అండి, మనం కంటిన్యూ అమ్ముతున్నాం. ఇది ఐటమ్ అయితే మనకి చాలా బాగుంది రెస్పాన్స్ అయితే మనకి, రేటు కూడా చాలా వీలుగా ఉంటుంది అనమాట మనకి ఐటమ్ వచ్చేటప్పుడు మనకి ఇది చాలా బాగుంటుంది మేడం.
బాగుందండి.
ఫాయిల్ ప్రింట్ మీద వచ్చి స్టోన్ బుట్ట అలాగా వస్తుంది మనకి ఐటమ్ అయితే మనకి. దీనికి కూడా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది ఐటమ్ అయితే మనకి, చాలా బాగుంది బ్లౌజ్ చూసారు కదా, సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే
ఇది కూడా మనం ఇది రెగ్యులర్ గా అమ్ముతున్నాం కంటిన్యూగా, బాగుంది రెస్పాన్స్ అయితే. మళ్ళీ బేల్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ స్టాక్ ఏంటంటే మనం వీడియో పెట్టినప్పుడే స్టాక్ అందరికి అందట్లేదు, ఒకసారి మనకి అందరికి ఫోన్ చేయలేకపోతున్నాం కాబట్టి మళ్ళీ రిపీట్ చేస్తున్నాం.
ఓకే, అవును,
మనం వీడియోలో కూడా మనం ఒకసారి నెక్స్ట్ చూపించేస్తున్నాం, ఒకసారి పని అందరూ చూస్తారు కాబట్టి. ఇదైతే అవును మేడం, ఈ రెస్పాన్స్ పిస్తాగిన్ వచ్చింది, Saree మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
బాగుంది, కలర్ బాగుందండి. ఇది పిస్తా గ్రీన్ వస్తుంది కదా,
బ్లౌజ్ చాలా హైలైట్ గా ఉంటుంది మేడం. ఇట్లయితే మనకి చూశారు కదా, చాలా బాగుంది అనమాట.
చాలా బాగుంది. అవును,
పార్టీ వేర్ శారీస్ రేటు కూడా చాలా రీజనబుల్, 550 మేడం. ఇది 550లోనే ఇస్తున్నాం.
550 పడుతుంది.
లాస్ట్ టైం రేటే కంటిన్యూ చేస్తాం మనం ఐటమ్ అయితే.
ఓకే,
దీనిలో కలర్స్ కూడా వస్తాయి మేడం, 6 కలర్స్ వస్తాయి అనమాట. చాలా బాగుంటాయి కలర్స్ కూడా మనకి, fancy కలర్స్ అనమాట, అన్ని fancy కలర్స్.
మొత్తం అన్ని fancy కలర్స్ వచ్చినాయండి.
వెజిటేబుల్ చాట్ మొత్తం చాలా బాగుంటాయి అనమాట.
చాలా బాగుంది,
బ్లాక్ మ్యాచింగ్ కూడా ఎక్కడ ఉండదు, మ్యారేజ్ పర్పస్ కానీ పెట్టుబడులకు కానీ అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడుతుంది.
బాగుంది.
చూసారుగా పార్టీ వేర్ లో సూపర్ గా ఉంది ఐటమ్ అది. 550లో కూడా నెంబర్ 1 ఐటమ్ ఇది మనకి. ఇది 550 madam.
550. Okay okay,
చక్కగా వాషబుల్ ఐటమ్, బ్లౌజ్ కూడా చాలా డిజిటల్ ప్రింట్ వస్తుంది, చాలా బాగుంటది.
బ్లౌజ్ హైలైట్ అండి, డిజైనర్ వచ్చింది.
బ్లౌజ్ హైలైట్ మేడం, చూసారు కదా బ్లౌజ్ అయితే. మళ్ళీ నెక్స్ట్ ఇంకోసారి చూడండి, బ్లౌజ్ అయితే మొత్తం ఫుల్ వర్క్ అనమాట మనకి,
అవును, ఫుల్ వర్క్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ తో మనకి థ్రెడ్ వర్క్ వచ్చేసింది.
డిజిటల్ మీద వచ్చేసి. అవును మేడం, హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది మనకి.
ఓకే, అవును, బాగుంది.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
నెక్స్ట్ ఏంటండి?
నైటీస్ మేడం, ఇవి నైటీస్ కూడా మనం రెగ్యులర్ గా అమ్ముతాం. నైటీస్ మన దగ్గర స్పెషల్ ఐటమ్ అనమాట. మన దగ్గర ఆల్రెడీ చాలా వీడియోస్ చేసి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది అనమాట.
అవును, ఓకే
మళ్ళీ వచ్చే బేల్స్ అయితే మనకి మనం రిపీట్ చేస్తాం ఐటమ్ అయితే. కొత్త ఐటమ్స్ కూడా, కొత్త డిజైన్స్ కూడా చాలా వచ్చే ఐటమ్ అయితే మనకి ఇది.
ఓకే, ఇది కాటనేనండి.
ఇది కాటన్ మేడం. ఇది వచ్చేసి పాకెట్ కూడా వస్తుంది మనకి. ఇది ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇది మనకి చూపించే ఐటమ్ ఇది. ఇది 180 రూపీస్ పడుతుంది మేడం.
ఎంత అండి?
ఇది 180 నుంచి ఉన్నాయి మన దగ్గర.
180 నుంచి.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి. జస్ట్ శాంపిల్ కోసం మనం 2-3 రకాలు చూపిస్తున్న ఐటమ్ అయితే. మీకు షాప్ దగ్గరికి వస్తే ఇంకా చాలా మోడల్స్ చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉంటాయండి.
ఓకే అండి.
ఇప్పుడు మనం చూపించిన ఈ 4 పీసెస్ 180 రూపీస్ లోనే మేడం. ఇవి
ఓ బాగుందండి, ఇది కూడా స్మాల్ డాట్స్ వచ్చినాయి.
చాలా బాగుంటుంది మేడం. సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది, చక్కగా ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తుంది, అందరికీ బాగుంటాయి ఎవరికైనా సరే. చూసారు కదా, సైజ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, ఇవన్నీ 180 ఏనా?
ఇక్కడ వరకు 180 మేడం మనం చూపించిన ఐటమ్ అంతా కూడా. చూసారు కదా, 4 కలర్స్ చూపించాను నేనైతే.
ఓకే. వీటిలో ఇంకా మనకి షాప్కి వస్తే ఇంకా మెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి.
షాప్ దగ్గరకు వస్తే ఇంకా చాలా రకాలు వీడియోలు అన్ని చూపించినా కూడా శాంపిల్ కోసం చూపిస్తున్న ఐటమ్ అయితే మనం అయితే.
ఓకే,
ఇంకా దీనిలో ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉంటాయి షాప్ దగ్గరకు వస్తే మనకైతే.
చాలా ఉంటాయి. ఓకే,
ఇది వచ్చి మనం చూపించిన ఐటమ్ 180 మేడం. ఇది 180.
ఇది 180.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తాం మీకు అది కూడా.
ఓకే, నెక్స్ట్ ఏంటండి?
నెక్స్ట్ ప్యూర్ కాటన్ అండి. ఇది బాతిక్ ప్రింట్స్ ఇవన్నీ.
ఇది ప్యూర్ వస్తుందా?
ప్యూర్ కాటన్, 100% ప్యూర్ కాటన్. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓకే.
రెస్పాన్స్ ఇది మనకి వచ్చేది సమ్మర్ లో కూడా చాలా బాగా యూజ్ఫుల్ ఉంటుంది మనకి.
ఓకే.
ప్యూర్ 100% కాటన్, చాలా స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ కూడా. కలర్ కూడా గ్యారంటీ ఐటమ్ అన్న, విత్ పాకెట్ వస్తుంది దీనికి కూడా మనకి.
ఓకే,
ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ కూడా మారుతా ఉంటాయి అయితే మనకి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి ఐటమ్ అయితే కూడా మనకి. ఇది వచ్చేసి 250 పడుతుంది మేడం. ఇది 250 పడుతుందండి.
250?
ఇది చాలా బాగుంది మనకి రెస్పాన్స్ అయితే.
ఓకే,
దీనిలో డిజైన్స్ కలర్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి అనమాట మనకి ఇట్లా వచ్చేటికి.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్.
ఆయన కలర్స్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. మనం సెట్ వైజ్ గా అమ్ముకున్న వాళ్ళు ఇలా తీసుకెళ్తారు సెట్ వైజ్ గా వాళ్ళు. అలా డిజైన్స్ అన్ని చూపిస్తాను మీకు. జస్ట్ శాంపిల్ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క పీస్ ఓపెన్ చేస్తాను. ఈ డిజైన్ అయితే చూపించాను మేడం.
ఓకే,
ఇంకో నెక్స్ట్ డిజైన్ చూపిస్తున్నా చూడండి.
ఇవన్నీ ఫ్రీ సైజ్ వస్తాయండి?
ఫ్రీ సైజ్ వస్తాయి మేడం, చాలా బాగుంటాయి.
ఓకే.
ఇది ఒక డిజైన్ మేడం, బాందిని డిజైన్ వచ్చింది ఇదైతే మనకి. దీనిలో కలర్స్ వచ్చేటప్పుడు మనకు 4 కలర్స్ 5 కలర్స్ వస్తుంది ఏ ఐటమ్ అయినా సార్ మనకి.
ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్ మేడం. ఇందాక చూపించిన డిజైన్ లో కూడా మన కలర్స్ వస్తాయి కూడా ఒకసారి చూపించేద్దాం.
ఓకే, ఇవి కలర్స్.
దానిలో కలర్స్ వస్తాయి, మినిమం 4 కలర్స్ 5 కలర్స్ అట్లా వస్తున్నాయి. నెక్స్ట్ డిజైన్ ఇదండి, మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం ఒక పీస్.
ఓకే,
అట్లా ఏ డిజైన్ లో చూసినా కూడా మీకు 4-5 కలర్స్ అనేది కామన్ గానీ ఇట్లా వస్తాయి మేడం.
కలర్స్ వస్తాయి. ఇప్పుడు మనం చెప్పే రేటు హోల్సేలర్స్ కి అదే మామూలుగా సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకి కదండి, బల్క్ గా తీసుకుంటే తగ్గుతుందా?
అవును మేడం, రీజనబుల్ గానే ఉంటుంది. కాకపోతే బల్క్ గా తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం తగ్గుతుందండి ఐటమ్, తగ్గుతుంది మేడం.
కొంచెం తగ్గుతుంది ఇంకా.
దీంట్లో కూడా ఇది చూడండి మేడం, ఇలా కలర్స్ వస్తాయి. దీంట్లో కూడా 5 కలర్స్ వచ్చాయి మనకు మ్యాంగో డిజైన్ లో.
ఓకే,
దీంట్లో ఆల్ ఓవర్ ఫ్లవర్ మళ్ళీ ఇంకో డిజైన్ మేడం. ఇది ఫ్లవర్ డిజైన్ మేడం.
అది ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఇది
బాగుందండి ఇది కూడా.
చాలా బాగుంది. వైట్ కాంబినేషన్ వచ్చాడు మీకు ఫ్లవర్ చాలా నిండుగా ఉంది.
అవును, ఇవన్నీ 250 ఏనా?
దీంట్లో కూడా ఇవన్నీ 250 మేడం. ఇప్పుడు చూపించిన రకాలన్నీ కూడా 250 ఇప్పుడు మనం చూపించింది.
ఓకే.
అట్లా డిజైన్స్ ఆల్ ఓవర్ డిజైన్స్ అట్లా మిక్స్ చాలా ఉంటాయి. షాప్ దగ్గరకు వస్తే మొత్తం రకాలు అన్ని చూడొచ్చు మనకి.
ఓకే,
అలా డిజైన్స్ అయినా మిక్స్ వస్తాయి అనమాట. ఇప్పుడు మనం చూపించిన ఐటమ్ అంతా కూడా 250లో మనకి.
250.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిద్దాం మనం.
ఓకే, నెక్స్ట్ ఏంటండి?
ఈ నెక్స్ట్ ఇంకో ఐటమ్ అండి, ఇది మనం బాతిక్ డిజైన్స్ చూపించాము ఇందాడ, దాని మీద నెక్ వర్క్స్ అనమాట. ఈ ఐటమ్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం నెక్ అంతా కూడా.
ఆహా,
ఇది వర్క్ స్పెషల్ అనమాట, చాలా బాగుంటుంది వర్క్ కూడా మనకి.
అవును, థ్రెడ్ వర్క్ వస్తుంది కదా.
ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం. ఇది ఆల్రెడీ కంటిన్యూ అవుతుంది, ఇంకా డిజైన్స్ మనకు వచ్చాయన్నమాట.
ఓకే,
చాలా బాగుంది మనకి రెస్పాన్స్ కూడా ఐటమ్ ఇది.
ఎంత అండి ఇది?
దీని కాస్ట్ వచ్చి 280 పడుతుంది మేడం.
280.
ఇందాక మనకు వర్క్ లేకుండా చూపించింది 250లో చూపించాం మనం. ఈ నెక్ వర్క్ వస్తుంది అనమాట మనకి. దీని ప్రైస్ వచ్చి 280 పడుతుంది మేడం.
బాగుందండి క్వాలిటీ కూడా.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది, పాకెట్ కూడా వస్తుంది మనకి.
అవునా?
దీంట్లో కలర్స్ కూడా ఇలా వస్తాయి మేడం,
ఓకే, వర్క్ డిజైన్ వస్తుంది.
5-6 కలర్. అవును మేడం, నెక్ వర్క్ ఇదంతా మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇది మనకి చెంకీ వర్క్ అట్లా కాదండి, ఇది గట్టి వర్క్ అనమాట.
ఓకే,
పోయేది ఏం లేదు, స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది.
అవును, థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట మనకి, చాలా నీట్ గా కూడా ఉంటుంది.
ఓకే, అవును.
దీంట్లో ఇలా మీకు దీంట్లో వచ్చి 6 కలర్స్ 7 కలర్స్ అలా వస్తున్నాయి డిజైన్స్ అనేది.
ఓకే,
ఇలా డిజైన్స్ కూడా మిక్స్ వస్తుంటాయి అనమాట మనకు వచ్చేవి కూడా వచ్చేది.
ఇవి ఇంకొక డిజైన్స్.
ఇంకో డిజైన్స్ దాంట్లోనే ఇలా నెక్ వర్క్ లో చాలా మారుతా ఉంటాయి ఐటమ్ అయితే మనకి.
ఓకే
కలర్స్ అయితే చూసారు కదా, 6 కలర్స్ 7 కలర్స్ వస్తాయి ఐటమ్ కి. ఇంకా shop దగ్గరకు వస్తే ఇంకా చాలా మోడల్స్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కూడా మోడల్స్ ఉంటాయి.
okay ఓకే
నైటీస్ లో చాలా రకాలు వచ్చాయి అనమాట మనకైతే.
ఓకే. నెక్స్ట్ టైం మోడల్ అండి.
ఇది మన షాప్ లో హైలైట్ ఐటమ్ నైటీస్ లోనే మనకి చాలా బాగుంటుంది.
ఓకే, ఆల్ఫిన్ క్వాలిటీ వస్తుంది.
ఆల్ఫిన్ క్వాలిటీ మనకి ఇది కంటిన్యూ అమ్మే ఐటమ్ ఇది. ఇది చాలా మంది కస్టమర్ ఐటమ్ లేక ఒక్కోసారి వెళ్ళిపోతుంటారు కూడా, ప్రత్యేకంగా ఈ ఐటమ్ కోసం ఎక్కడెక్కడ వెతుక్కుంటూ వస్తారు.
అవునా?
రెగ్యులర్ గా అమ్మరు అనమాట అందరు ఈ ఐటమ్ ఇది. చూడండి మేడం, ఈ షోరూమ్ లో చాలా కాస్ట్ అమ్ముతున్నారు అనమాట. 700 800 అట్లా కూడా అమ్ముతున్నారు చాలా మంది కస్టమర్లు చూసి. మన గుంటూరు నుంచి చాలా ఊరు నుంచి వచ్చి పట్టుకెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటది ఐటమ్ అయితే మనకి ఆల్ఫిన్ క్వాలిటీ అంటారు అనమాట.
ఓకే,
ఇది నైటీ అయితే మన దగ్గర కేవలం 350కి ఇస్తాం మేడం.
మన దగ్గర ఎంత అండి?
మనం అయితే 350కి ఇస్తాం.
350కే.
చాలా బాగుంటుంది, ఫుల్ గ్యారంటీ ఐటమ్ అనమాట. ఈ సైడ్ పాకెట్ వస్తుంది మేడం ఇది.
పాకెట్ వస్తుందా?
దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా చాలా వచ్చాయి మనకి దీంట్లో, మీకు చూపిస్తాను అవి కూడా మీకు.
ఓకే,
ఈ ఐటమ్ అయితే నైటీస్ కి మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే మనకి. ఇది వచ్చినప్పుడల్లా కంటిన్యూ మనకి కస్టమర్లకి ఎప్పుడోసారి వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి.
బాగుందండి ఇది కూడా.
కానీ అందరికీ అందట్లేదు ఐటమ్ అయితే ఇప్పుడు కూడా.
అవునా? ఓకే, కలర్స్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి. ఆల్ఫిన్ క్వాలిటీ కదా.
అసలు క్వాలిటీ సూపర్ మేడం. ఈ కలర్ పోవడం కానీ శంకడం కానీ అసలు అట్లా ఏమి ఉండదు.
ఉండదు.
చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి ఐటమ్ అయితే మనకి. చాలా స్మూత్ వస్తుంది మెటీరియల్ అయితే మనకి చూసారు కదా, చాలా బాగుంది ఐటమ్ అయితే.
అవును, ఇది 350 ఏనా?
350 మేడం. ఇప్పుడు చూపించిన 5 పీసెస్ కూడా 350లోనే. ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి మన దగ్గర షాప్ దగ్గరకు వస్తే. మీకు జస్ట్ శాంపిల్ కోసం డిజైన్స్ చూపించాను ఈ ఐటమ్ అయితే.
ఓకే.
దీంట్లో నెక్ వర్క్లు కూడా వస్తున్నాయి మేడం, ఆల్రెడీ అవి కూడా తెప్పించాము, అవి కూడా చూపిద్దాం ఇప్పుడు మనం. ఈ 350లో ఇవి చూపించాం.
ఓకే,
ఇప్పుడు నెక్ మామూలు ప్లెయిన్ అనమాట ఇది. దీంట్లో వచ్చేసి మనకి ఇంకా వర్కులు కూడా వస్తున్నాయి మనకైతే, వర్క్ కూడా వస్తున్నాయి.
వర్క్ కూడా వస్తుంది.
ఇదైతే 390 మేడం, ఇది 390 rupees madam.
390యా? Okay, thread work వచ్చింది.
Thread work వస్తుంది, ఎక్కువ వర్క్ వస్తుంది ఇట్లాగనమాట.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా వచ్చాయి మనకి, అది కూడా చూపిద్దాం మనకి చూడండి.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయి.
దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి మేడం. ఇవన్నీ నెక్ వర్క్లు ఇప్పుడు మనం చూపించేది. దానికి దీనికి 40 రూపీస్ డిఫరెన్స్ అనమాట.
390 పడుతుంది ఇది.
390 వర్క్ ఉన్నది మనకు వచ్చేసి 390 పడుతుంది. నెక్ వర్క్ లేకుండా వచ్చేసి మనకి స్ట్రైప్ వచ్చింది అనమాట అది. ఈ పైపింగ్ వచ్చిన ఐటమ్ 350 అనమాట.
350 అది.
దీంట్లో కలర్స్ డిజైన్స్ ఇంకా ఉంటాయి మీకు చాలా. మీకు వీడియోలో అన్ని ఓపెన్ చేసి చూపెట్టలేం కాబట్టి మీకు షాప్ దగ్గరికి వస్తే చక్కగా అన్ని చూసుకోవచ్చు డిజైన్స్ మోడల్స్ అనేవి.
అవును, బాగుంది, చాలా బాగుందండి.
క్లాత్ అయితే చాలా బాగుంటుంది మేడం.
అసలు రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు అసలు.
అసలు ఎట్లయినా వాడుకోండి మేడం, అసలు నో రిమార్క్ అనమాట.
అవును.
చాలా క్లాస్ డిజైన్స్ ఉన్నాయి, స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, అన్ని డిజైన్స్ ఉంటాయి మీకు ఇట్లా.
ఓకే.